Praise the Lord. వెన్నంటి ఉండి వెన్నుపోటు పొడిచే దాని పేరే స్నేహమైతే, స్నేహించి మనం వారితో క్లోజ్ అయ్యాక, అనగా మన స్నేహం వారి స్థాయికి తగ్గించి అప్పుడు మనల్ని తమ ప్రవర్తనతో ఏలుతారు. ఇలాంటి సమయాల్లోనే మన స్నేహం వాళ్ళకు ఉపాధిగా మలుచుకుంటారు. నమ్మకం ఎక్కువైతేనే ఎదుటివాళ్ళు వెన్నుపోటు పొడవడానికి కారణమవుతుంది. అందుకే యెహెజ్కేలు ముప్పై మూడు ముప్పై ఒకటిలో నా జనులు రాదగిన విధముగా వారు నీ యొద్దకు వచ్చి నా జనులైనట్టు నీ ఎదుట కూర్చుండి నీ మాటలు వింటారు, వాటిని అనుసరించి ప్రవర్తింపరు. వారు నోటితో ఎంతో ప్రేమ కనపరుతురు, కాని వారి హృదయం లాభం ఆపేక్షిస్తున్నది. నిజమే, రాదగిన విధము చూస్తే లోపల లాభం ఆపేక్షిస్తూ వారు జనులైనట్టుగా ప్రేమ కలిగి ప్రవర్తిస్తారు. కానీ వేరుగా ఉండేది తమ హృదయంలో లాభాన్ని ఆపేక్షిస్తూ వెన్నుపోటు పొడిచే వారుగా, వేరైన వారుగా, కేవలం నటించి స్నేహించిన వారుగా ఉంటారు. అందుకే మనం ఎవరినైతే గుడ్డిగా నమ్ముతామో వారి ద్వారానే మోసపోతాం. అలా మోసపోయిన వాళ్ళలో ఆస్తులు కోల్పోయిన వారు, బంధాలలో భేదాభిప్రాయాలతో ఇబ్బంది పడిన వారు, స్నేహం పేరిట వంచనైన వారు, మరి సృహోచ్చాక వీటన్నిటిని బట్టి బాధపడే వాటికన్నా నమ్మించి మోసం చేశారు కదా అన్న దిగులుతో.